Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మిత్రులారా, ఈరోజు శ్రీ శారదామాత దివ్య స్మృతులను మీతో పంచుకోవడానికి నేను ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ఓ మహదావకాశంగా భావిస్తున్నాను. నేను శారదాదేవిని దర్శించక ముందు మొదట స్వామి బ్రహ్మానంద మహారాజును కలిశాను. అప్పుడు నేను సెయింట్ పాల్స్ మిషన్ కళాశాలలో చదువుతున్నాను. అది పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం, బహుశా పంతొమ్మిది వందల పదిహేడులో అనుకుంటా. నా మిత్రుడు నిరోధ్, కాలాంతరంలో స్వామి అఖిలానంద, నన్ను స్వామి బ్రహ్మానంద మహారాజు వద్దకు తీసుకువెళ్ళాడు. నిరోధ్ నన్ను మహారాజుకు పరిచయం చేస్తూ, ఇతడు నా స్నేహితుడు అని చెప్పాడు. మహారాజు నన్ను కొన్ని ప్రశ్నలు అడిగారు, కానీ ఆధ్యాత్మిక విషయాల గురించి ఏమీ మాట్లాడలేదు. మహారాజు వ్యక్తిత్వం నన్ను ఎంతగానో ఆకర్షించింది. నేను నిరోధ్ కలిసి తరచూ మహారాజును దర్శించడానికి బలరాం బోస్ ఇంటికి వెళుతుండేవాళ్ళం. శని ఆదివారాలు సెలవు దినాలు కావడం వల్ల మహారాజును చూడడానికి తప్పక వెళ్ళేవాళ్ళం. కొన్నిసార్లు ఏకాదశి నాడు రామనామ సంకీర్తనానికి కూడా హాజరయ్యేవాళ్ళం. అలా తరచూ బలరాం మందిర్కి వెళ్తుండేవాళ్ళం. ఒకసారి మేము అక్కడికి వెళ్ళినప్పుడు బ్రహ్మానంద మహారాజు లేరు, భక్తుల ఇంటికి వెళ్ళారు. మహారాజు కోసం అక్కడే చాలాసేపు నిరీక్షించాం. అయితే మహారాజు రావడం ఆలస్యం అవుతుందని అక్కడ ఉన్నవాళ్ళు చెప్పారు. ఆ సమయంలో అక్కడున్న భక్తుల్లో ఒకరు, మాతృమూర్తి శారదాదేవి జైరాంబాటి నుండి వచ్చి ఉద్బోధన గృహంలో ఉన్నారు, అమ్మను దర్శించాలంటే అక్కడికి వెళ్ళవచ్చు అని చెప్పారు. నేను అప్పటి వరకు శారదామాతను దర్శించలేదు. నిరోధుని అడిగాను వెళ్దామా అని. నిరోధ్ తనకు వేరే పని ఉంది, నేను రాలేను, నువ్వు వెళ్ళు అన్నాడు. నేను ఒంటరిగా నడుచుకుంటూ బలరాం మందిర్ నుండి ఉద్బోధన గృహానికి వెళ్ళాను. అక్కడి నుండి కేవలం పది నిమిషాల నడుకు మాత్రమే. నేను ఉద్బోధన్ గృహానికి వెళ్ళి అక్కడ ప్రచురణ విభాగంలో కూర్చున్నాను. ఆ సమయంలో కృష్ణలాల్ మహారాజ్ స్వామి ధీరానందజీ నన్ను చూసి, నిన్ను బ్రహ్మానంద మహారాజ్ దగ్గర చాలాసార్లు చూశాను, అయితే నీ బాధ్యతను ఎవరు వహిస్తారు అని అడిగారు. నేను ఫిలాసఫీ విద్యార్థిని, స్వతంత్ర భావాలు కలవాడిని, నా బాధ్యత ఇంకొకరు తీసుకోవడం ఏంటి, అది బలహీనతకు చిహ్నం అన్నాను.
అప్పుడు స్వామి ధీరానంద్ నాతో, నువ్వు ఒక గుహలో ఉన్న ఆలయానికి వెళ్ళావనుకో, అక్కడ చాలా చీకటిగా ఉంటుంది. అడుగడుగునా తలకు దెబ్బ తగిలి బొప్పి కట్టవచ్చు. అదే ఒక వ్యక్తి లాంతరుతో వచ్చి నీకు దారి చూపిస్తూ తీసుకువెళ్ళాడు అనుకో, అప్పుడు ఆ వెలుగులో దైవాన్ని చక్కగా చూడవచ్చు, క్షేమంగా తిరిగి రావచ్చు. అలాగే ఆధ్యాత్మిక జీవితంలో కూడా గురువు చాలా అవసరం. గురువు దారిదీపంలా మనకు మార్గాన్ని చూపిస్తూ ముందుకు నడిపిస్తాడు అన్నారు. స్వామి ధీరానంద మాటలు విన్న తర్వాత నేను ఆయనతో, నాకు గురువు అవసరం అనుకున్నప్పుడు నేను బ్రహ్మానంద మహారాజుని అడుగుతానని చెప్పాను. అప్పుడు ఆయన, నువ్వు మహారాజుని అడిగితే ఎన్నో సూచనలు చెబుతారు, వాటన్నింటినీ నువ్వు ఆచరించాల్సి ఉంటుంది. అవన్నీ ఆచరించడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. కానీ మాతృమూర్తి దయాస్వరూపిణి, అమ్మ దగ్గరికి వెళితే నీ మార్గం సులభతరమవుతుంది అన్నారు. నేను అంతకుముందు అమ్మను దర్శించలేదు. ఆ రోజు దర్శన దినం. స్త్రీలు రోజు అమ్మను దర్శించవచ్చు, కానీ పురుషులకు మాత్రం మంగళ శనివారాల్లో మాత్రమే దర్శనం ఉంటుంది. జగన్మాతను ఆరాధించడానికి ఈ రెండు రోజులు శుభదినాలు. శారదామాత కూడా జగజ్జననీయే కదా. సంధ్యారతికి ముందు అంటే సాయంత్రం ఐదు నుండి ఏడు గంటల వరకు అమ్మ దర్శనం ఉండేది. భక్తులు సుదూర ప్రాంతాల నుండి అమ్మ దర్శనం కోసం వచ్చేవాళ్ళు. స్వామి ధీరానందజీ నన్ను పిలిచి, నువ్వు శారదామాత వద్దకు వెళ్ళి అమ్మా నన్ను అనుగ్రహించండి అని ప్రార్థించు అని చెప్పారు. ఇంతలో ఒక బ్రహ్మచారి వచ్చి అమ్మ దర్శనం చేసుకోదలిచిన వారు రండి అని పిలిచాడు. అయితే అమ్మతో ఎవరూ మాట్లాడకూడదని షరతు కూడా పెట్టాడు. శారదామాత మేడపైన పూజా గదిలో ఉండేవారు. సగభాగం గురు మహారాజ్ పూజ కోసం, మరో సగభాగం శారదామాత నివాసం. శారదానందజీ అమ్మ కోసం గురు మహారాజ్ పూజా గది పక్కన మరొక గదిని ఏర్పాటు చేశారు. కానీ అమ్మ మాత్రం నేను గురు మహారాజ్తోనే ఉంటాను అని చెప్పి పూజా గదిలోనే ఉండేవారు. ఉద్బోధన గృహంలో మాత్రమే పూజాగది, అమ్మ నివాసం కలిసి ఉండడం చూస్తాం. ఇప్పుడు కూడా మనం అక్కడికి వెళితే గురు మహారాజ్ పూజా గదిలోనే అమ్మ మంచం, అమ్మ ఛాయాచిత్రం, అమ్మ పాదముద్రలను దర్శించవచ్చు. నేను మేడపై గదికి వెళ్ళి అమ్మ పాదాలకు ప్రణామం చేశాను. అమ్మ పాదాలను స్పృశించాను. కానీ అమ్మ ముఖం మేలు ముసుగుతో కప్పబడి ఉండడం వల్ల అమ్మ ముఖాన్ని దర్శించలేకపోయాను. నేను అమ్మకు ప్రణామాలు అర్పించి మేడపై నుండి కిందకు వచ్చి పుస్తక విభాగంలో కూర్చున్నాను. అప్పుడు స్వామి ధీరానంద్ వచ్చి, అమ్మను అనుగ్రహించమని అడిగావా అన్నారు.
బ్రహ్మచారి మాట్లాడొద్దని చెప్పారు కదా అన్నాను. అప్పుడు వెంటనే స్వామి ధీరానంద ఆ బ్రహ్మచారిని పిలిచారు. అతడు శారదామాత సేవకుడు. ఆయన పేరు రాస్ బిహారీ మహారాజ్. ఆయనే కాలాంతరంలో స్వామి అరూపానంద. ఆయన రాసిన శారదామాత స్మృతులు పుస్తక రూపంలో లభిస్తున్నాయి. స్వామి ధీరానందజీ రాజబిహారిని పిలిచి, ఈ అబ్బాయిని అమ్మ దగ్గరకు మరలా తీసుకువెళ్ళి పరిచయం చేయు అని చెప్పారు. రాస్బిహారి మహారాజ్ నన్ను అమ్మ దగ్గర తీసుకువెళ్ళి, ఈ అబ్బాయి పేరు కిరణ్, మహారాజ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు, ఇతడికి మంత్రదీక్ష ప్రసాదించమని ధీరానంద్ చెప్పారు అన్నాడు. అప్పుడు వెంటనే అమ్మ, నేను మంత్రదీక్ష ఎందుకు ఇవ్వాలి, రాఖాల్ దీక్ష ఇవ్వగలడు, అందుకు అతడు సమర్థుడే కదా అని అన్నారు. అమ్మ అలా అన్నందుకు నేను బాధపడలేదు. మంత్రదీక్ష ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదులే అనుకున్నాను. కానీ వెంటనే నా మనసు మార్చుకొని అమ్మతో, అమ్మా, మీ కృప నాపై కురిపిస్తే అది నా మహద్భాగ్యంగా భావిస్తాను అని వేడుకున్నాను. అప్పుడు అమ్మ ఏమీ మాట్లాడకుండా ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు. నేను అమ్మను పంతొమ్మిది వందల పదిహేడులో దర్శించాను. అప్పటికి అమ్మ వయసు అరవై నాలుగేళ్ళు ఉంటాయి. నా మాటలు విన్న అమ్మ చిరునవ్వు నవ్వుతూ, నువ్వు రెండు రోజుల తర్వాత రా, వచ్చే ముందు గంగలో స్నానం చేసి ఏమీ తినకుండా రా అని చెప్పారు. ఈ విషయం తెలిసిన స్వామి ధీరానంద చాలా సంతోషించారు. మంత్రదీక్షకు ముందర రోజు సాయంత్రమే కొన్ని పువ్వులు, పండ్లు, మిఠాయిలు, ఎర్రంచు తెల్ల చీర కొన్నాను. అమ్మ జగజ్జనని కదా, అందుకే ఎర్రంచు చీరను కొనమని నిరోధ్ చెప్పాడు. మరుసటి రోజు ఉదయం నేను నిరోధ్ ఉద్బోధన గృహానికి వెళ్ళాం. మాకన్నా ముందు అమ్మ ఒక భక్తుడికి మంత్రదీక్ష ప్రసాదించారు. తర్వాత నేను మంత్రదీక్ష కోసం మేడపైకి వెళ్ళాను. అమ్మ కూర్చొని ఉన్నారు. అమ్మ నన్ను కొన్ని ప్రశ్నలు అడిగారు. నేను వాటికి సమాధానం చెప్పాను. ఆ తర్వాత అమ్మ నాకు మంత్రాన్ని ప్రసాదించారు. అయితే నేను నా మనసులో అనుకున్న ఇష్టదైవ మంత్రాన్నే అమ్మ ఇవ్వడం నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. అమ్మ నా మనసులో ఉన్నది గ్రహించారు. అమ్మ యొక్క శక్తి ఏంటో అర్థమైంది. కానీ నేను అమ్మను జగన్మాతగా గ్రహించలేకపోయాను. నేను అమ్మను కేవలం ఒక గొప్ప యోగినిగా మాత్రమే భావించాను. ఎందుకంటే అమ్మ శ్రీరామకృష్ణులాగా బాహ్యంగా ఎలాంటి దైవశక్తిని, ఎలాంటి దివ్య లీలల్ని, వైభవాన్ని చూపించేవారు కాదు. సమాధి స్థితులను పొందడం లాంటివి ఏమీ కనిపించేవి కాదు.
ఏదేమైనా నేను అమ్మ నుండి మంత్రదీక్షను పొందాను. జపం చేయడం ఎలాగో తెలుసుకున్నాను. అమ్మ నన్ను ప్రసాదం తీసుకొని వెళ్ళమని అన్నారు. నేను ఈరోజు కాలేజీకి సెలవు తీసుకోలేదు, మధ్యాహ్నం కాలేజీకి వెళ్ళాలని అమ్మతో చెప్పాను. అప్పుడు అమ్మ కొన్ని పండ్లు మిఠాయిలు పంపించారు. వేళ్లతో జపం చేయడం ఎలాగో అమ్మ చూపించారు. కానీ జపం చేయడానికి మాల అవసరం. జపమాల కొని అమ్మ పవిత్రం చేశాక నీకు ఇస్తాను, మూడు రోజుల తర్వాత రమ్మని రాస్ బిహారీ మహారాజ్ చెప్పారు. నేను మూడు రోజుల తర్వాత వెళ్ళాను. రాస్ బిహారీ మహారాజ్ జపమాలను నాకు ఇచ్చారు. నేను అమ్మ దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు జపం చేయాలి అని అడిగాను. ఎన్నిసార్లు చేయాలో నిర్దిష్ట సంఖ్య చెప్పలేదు, కానీ ప్రతిరోజు ఉదయం సాయంత్రం చేయగలిగినన్నిసార్లు జపం చేయమని మాత్రమే అమ్మ చెప్పారు. ఆ తర్వాత కొన్నేళ్లకు నేను మఠంలో బ్రహ్మచారిగా చేరాను. అప్పుడు శారదానందజీ మహారాజ్ రామకృష్ణ సంఘ కార్యదర్శిగా ఉండేవారు. ఆయనకు ఆఫీస్ పనిలో సహాయం చేసేవాడిని. నేను శారదానంద మహారాజుకు ఎంతో రుణపడి ఉంటాను. ఎందుకంటే ఆయన వల్లనే శారదామాత యొక్క మహత్వం ఏంటో అవగతం చేసుకోగలిగాను. శారదానందజీ మహారాజ్ మంత్రదీక్ష ఇచ్చినప్పుడు చాలా సూచనలు ఇచ్చేవారు. అప్పుడు నేను మహారాజ్తో, మహారాజ్, శారదామాత నాకు దీక్ష ఇచ్చినప్పుడు ఇన్ని విషయాలు ఇంత వివరంగా చెప్పలేదు, కాబట్టి మీరు నాకు మరింత వివరంగా చెప్పండి అని అడిగాను. అప్పుడు మహారాజ్, నువ్వు ఒక మూర్ఖుడివి. శారదామాత సాక్షాత్తు జగజ్జనని. అమ్మ ఇచ్చిన సూచన ఆధ్యాత్మిక జీవితంలో అంతిమ వచనం. అమ్మ ఇచ్చిన మంత్రంపై విశ్వాసం కలిగి ఉండు. అమ్మ సూచించిన ప్రకారం మంత్రాన్ని జపించు, ధ్యానం చేయి. అమ్మ కృపతో నువ్వు నీ జీవితంలో అన్నీ పొందుతావు అని చెప్పారు. ఆ విధంగా స్వామి శారదానందజీ మహారాజ్ అమ్మ దివ్యత్వం గురించి చెప్పి నా కళ్ళు తెరిపించారు. అప్పటి వరకు శారదమ్మ దివ్యత్వాన్ని నేను గ్రహించలేకపోయాను. గోలాప్మ అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆమెకు నేను సేవలు చేసేవాడిని. ఒకసారి నేను ఆమెతో, శారదామాత జీవించి ఉన్నప్పుడు నేను మఠంలో చేరి ఉంటే అమ్మకు సేవ చేసే భాగ్యం కలిగి ఉండేది. అప్పుడు నేను అమ్మ దివ్యత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకునేవాణ్ణి అన్నాను. అప్పుడు గోలాప్మ నాతో, నేను అమ్మతో ఎన్నో ఏళ్ళు కలిసి జీవించాను. అమ్మ సమాధి స్థితిలో ఉండటాన్ని కూడా చూశాను. కానీ అమ్మ నిజతత్వాన్ని నేను కూడా సరిగా అర్థం చేసుకోలేకపోయాను అని అన్నారు.
ఒకసారి శారదానందజీ మహారాజ్ నాతో, నువ్వు శారదామాత అనుగ్రహం పొందావు, తప్పకుండా అమ్మ నిజతత్వాన్ని గ్రహిస్తావు అని ఆశీర్వదించారు. నేను అమ్మను ఈ కళ్ళతో దర్శించాను, అమ్మ మాటలను విన్నాను, అమ్మ పాదాలను స్పృశించాను. అమ్మ కృప లేకపోతే ముక్తి సాధ్యం కాదు. ఈ జీవితంలో ఏది సాధించాలన్నా శారదా రామకృష్ణుల అనుగ్రహం తప్పక అవసరం. శ్రీరామకృష్ణులు సాక్షాత్తు పరమేశ్వరుడు, శారదామాత సాక్షాత్తు పరమేశ్వరి. వారి దివ్య చరణాల వద్ద కుసుమాలమై మనల్ని మనం అర్పించుకుందాం. అప్పుడే మన జన్మలు ధన్యమవుతాయి.